నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూర్లో మానవత్వం చాటుకున్న తోటి జర్నలిస్టులు. గత కొద్ది నెలల క్రితం రాపూర్లో పలు ఎలక్ట్రానిక్ మీడియా సంస్థల్లో రిపోర్టర్గా పనిచేస్తున్న బిన్నీ యామిన్ అనారోగ్య కారణంగా మృతి చెందాడు. బిన్నీ కుటుంబం నిరుపేదరికంలో అవస్థలు పడటం చూసిన తోటి జర్నలిస్టులు అందరూ ఏకమై ఆర్థిక సహాయం అందించాలని దృఢ సంకల్పంతో ముందుకు సాగారు. బిన్నీకి భార్య, కుమార్తె ఉండడంతో వారి కుటుంబానికి సాయం చేయాలంటూ జర్నలిస్టులతో పాటు కొంతమంది దాతల సహాయ సహకారాలు అందిపుచ్చుకుని 1,00,000 రూపాయల నగదును కుమార్తె మౌనిషా పేరు మీద బ్యాంకులో డిపాజిట్ చేసిన బాండును వారి కుటుంబానికి అందజేశారు. భవిష్యత్తులో బిన్నీ కుమార్తె విద్యాభ్యాసం కొరకు తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని తోటి జర్నలిస్టులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూర్ మండలంలోని జర్నలిస్టులు పాల్గొన్నారు.
మాజీ రిపోర్టరు, హెచ్ఎం టీవీలో, జెమినీ టీవీలో, సాక్షిలో కొన్ని ఛానల్లో పనిచేసి అనారోగ్యంతో అకాల కారణంగా మృతి చెందాడు. వారి కుటుంబాన్ని ఎలాగైనా ఆదుకోవాలని మా మీడియా మిత్రుల సహాయంతో వెంటనే స్పందించారు. చెప్పంగానే కొంతమంది దాతల దగ్గర సహకారం తీసుకొని 1,00,000 రూపాయలు ఈ పాప పేరు మీద వేయడం జరిగింది. మా వంతు ఈ కుటుంబానికి ఎటువంటి అవసరమైన సహాయమైనా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకి ముందుగా నమస్కారాలు. మా అన్న గారైనటువంటి సయ్యద్ బిన్యామిన్ గారు ఇంతకుముందు సాక్షి టీవీ మరియు జెమినీ టీవీ, హెచ్ఎం టీవీలో రిపోర్టర్గా పనిచేసి కొంత అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అకస్మాత్తుగా మరణించడం జరిగింది. అతని మరణాన్ని చింతిస్తూ సాటి రాపూర్ మండల విలేకరులు, రిపోర్టర్లు అందరూ కలిసి వారి కుటుంబాన్ని ఏదో ఒక విధంగా ఆదుకోవాలని చెప్పి ఏ బిన్నీ కుమార్తె అయినటువంటి మౌనిషాకి ఒక పేరు మీద 1,00,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ పిల్ల భవిష్యత్తుకి సహకరించినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం వారి కుటుంబ సభ్యుల తరఫున. పాపకి భవిష్యత్తులో ఏదైనా విద్యా అవసరాల కొరకు ఏదైనా అవసరమైనా కూడా వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తారని తెలిపినందుకు మిక్కిలి సంతోషిస్తూ వాళ్ళందరికీ మా కుటుంబ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.